ఉద్యమ వీరుడు, మరి రెబల్ స్టార్, సమత సైనిక్ దళ్ దక్షిణ భారతదేశం అధ్యక్షులు Renjarla Rajesh.
మూరెడు తాలి మూడు ముళ్ళకే తలొంచి నాతో వచ్చావు, జన్మ జన్మలకు తెగని బంధమై ఏడు అడుగులు నడిచావు. ఈరోజు విద్యార్థులకు చాలా అవసరమైన పాట. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
Renjarla Rajesh హిందూ వ్యతిరేకియా? ఒకటి, దేవుళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తాడు?
నేను దేవుళ్ళకు వ్యతిరేకం ఏమనంటే, బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తా పేదల రాత మార్చేయాలిరా. సాక్షాత్ భగవంతుడు ప్రతిమలలో కొలువై లేడు, విగ్రహాలలో లేడు అని చెప్పేసి ఋగ్వేదంలో రాసుకున్నారు వాళ్ళు. ఈ చూస్తున్నటువంటి ఆడియన్స్లో 99%కి తెలియదు. నేను చదివినా కాబట్టి చెప్తా ఉన్నా. నేను ఏమంటున్నా, ప్రకృతిలో దేవుడు ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు, చెట్టు పుట్టలో దేవుడు ఉన్నాడు అని చెప్పారు. మరి మేమెవరు? ఈ మాట నేను ఒక్కనే రాయలేదే, అందెశ్రీ గారు ఎప్పుడు రాసిండు. కుక్క నక్కల దైవ రూపాలుగా గొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటారు. అగో Renjarla Rajesh ఎప్పుడు బాపులు అంటారు. అరే అమ్మ, అన్ని కులాలలో చెడ్డోళ్ళు ఉంటారు, అన్ని కులాలలో మంచోళ్ళు.
ఎందుకు మన బ్రాహ్మణిజంకి ఎందుకు వ్యతిరేకంగా క్యాన్వర్సింగ్ చేసి ఎక్కువ దాని మీ పాటలలో సాహిత్యంలో కూడా బ్రాహ్మణిజం ఎక్కువ ఎందుకు వ్యతిరేకిస్తారు?
నో ఎందుకంటే నేను ఎందుకు వ్యతిరేకిస్తామంటే రెగ్యులర్గా హారతిస్తారు. నేను కూడా మాలేసుకున్నాను కదా, హారతిస్తారు. హారతి ఇచ్చే టైంకి మాలా మాదిగలు ఎవరు కూడా గుడిపైకి ఎక్కకండి, మీరు కిందనే ఉండి హారతి తీసుకుని అన్నారు. మాదిగలు డప్పు కొట్టకుండా ఏ దేవుడు విగ్రహ ప్రతిష్టాపన జరిగింది, ఏ దేవుడు ఊరేగింపు జరిగింది, మరి ఎందుకు మమ్మల్ని దూరం పెడతారు? ఆడెవడు నాకు అర్థం కాదు. బాపనైనా చేసిండు కాబట్టి ఆ వృత్తి ఎవరిది? పోషవ తల్లి దగ్గరికి, ఎల్లమ్మ తల్లి దగ్గరికి ఎప్పుడైనా బాపన వచ్చి మంగళహారతి తెచ్చిండా? నేను ఏమంటున్నా, నేను హిందువునండి. నేను ఏ పాట రాసినా ఎప్పుడు దేవుళ్ళని తిట్టలేదు, నేను ఎప్పుడు దేవుళ్ళని తిట్టలేదు. నేను మంచి భక్తుని, నేను రాముడు మాలేసుకున్నా, నేను ఎన్నో పాటలు పాడినా, ఎన్నో చేసినా. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఇట్లా వేస్తే వీడు నోరు మూసుకుని ఉంటాడు కావచ్చు, హిందూ వ్యతిరేకిగా.
రాజేష్ గారు,
గడ్డాలు పెంచుకొని నెత్తిన టోపీలు పెట్టుకొని జిహాదు అంటున్నారు, జిందగీ బర్బాదు చేసుకున్నారు, విశ్వశాంతిని కోరే ఇస్లాము మాటల అర్థమే మార్చేసిరి. వీళ్ళు ఏమనుకుంటారంటే Renjarla Rajesh నేను షానాన్ని పెట్టుకుంటే నేను ఇస్లాం స్వీకరించిన కావచ్చు, అంతర్గతంగా బయటకు వచ్చేది మాట. Renjarla Rajesh అంటే నీ అమ్మ నేను ఏం చెప్పాలా? ఇప్పుడు బొట్టు పెట్టుకుంటేనే హిందువా? బొట్టు అనేది కాస్మెటిక్, అది పెట్టుకుంటేనే హిందువా? బీజేపీలు ఇస్తారా నేను హిందువునా కాదనే సర్టిఫికేట్? ఎట్లా అయిపోయింది ప్రస్తుతం భారతదేశం అంటే బీజేపీలు చెప్పినోడే హిందువు, లేకపోతే కాదు. ఈ దేశంలో వేమన్న రాస్తాడు, రంగు రాళ్లను తెచ్చి రమ్యము గుడిగట్టి రాతి ప్రతిమల చేసి ఖ్యాతిగాను రాయిని దేవుడను మొక్కుతే దీవించ పలుకున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఎవడు పాటిస్తుండో ఆ ధర్మ గ్రంథాలే? ధర్మ గ్రంథాలు ఎక్కడైనా యూటిలైజ్ అవుతున్నాయంటే మా అలలను గుళ్ళకి రానియకుండ్రి, మా అదిగోలను గుళ్ళకి రానియకుండ్రి.
సాహిత్యంలో ఉన్నటువంటి సహేతుకతను అర్థం చేసుకో. ఏం రాసిండు, what is intention. నీతిగా బతికిన జాతులను ఆర్యులు నిందలెన్నో మోపినారు, చక్రవర్తుల చరిత హీరులుగా చిత్రించి దైవాలుగా చూపినారు.
అంబేద్కర్ గారి మీద ఏం పాడినావు పాటలు?
అంబేద్కరుడా అంటరాని సూర్యుడా, జాతి వెలుగు చుక్కవయ్యా, మా బ్రతుకు మార్చిన నవబుద్ధునివయ్యా.
రాజేష్ గారు, మీరు అప్పట్లో వెనకంటే మాలేసిరట కదా, ఏం మాలేసినావు?
సార్ అవును, రాముడు మాలేష్. రామా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా.
Renjarla Rajesh మెజారిటీ హిందువులు అంటే ఓ సెక్షన్ ఆఫ్ హిందూస్ ఎందుకు వ్యతిరేకించడానికి కారణం ఏంటి అసలు?
నేనేమంటానంటే పాపం వాళ్ళు ఒకటే వీడియో చూసి నన్ను అంచనాకు వస్తారు. ఏదో సందర్భాన్ని బట్టి నేను మాట్లాడిన వీడియో చూసి ఈయన హిందువుల వ్యతిరేకి కావచ్చు, కులమే లేదు మతమే లేదు అంటూ నీతులు చెప్పుతారు. 2024లో కూడా కులము పేరా చంపినారు. ఆకలాకలి అంటూ నా పూర్వీకులు అంతా ఆకాశాన్ని చూసినప్పుడు చూసుకుంటా యాడ దాసుకున్నావు బే అడుగుతున్నా చెప్పు ఇప్పుడు. మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేదు, చెమటగార్చని నేల లేదు. అంటరాని బతుకులల్లో పొద్దు పొడుపును చూడాలని పోరుబాటకు పెద్ద బిడ్డై ముందు వరుసలో నడిచినోళ్ళం. మాలలం మేం మాలలం, మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం, అంబేద్కరయ్యా బిడ్డలం. ఎవడొప్పుకున్నా ఒప్పుకోకపోయినా కత్తి పద్మారావు, శివసాగర్ సారు, గద్దరన్న, గోరేటి జయరాజు ముందు తరం వాళ్ళు మొత్తం కూడా మాలోలే. వాళ్ళకి ఆ కులపిచ్చి లేదు కాబట్టి. అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది, వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది. ఇంకా ఎక్కువగా నా బీజేపీ వాళ్ళు ఉపయోగించుకున్నారు ఈ పాటను టీఆర్ఎస్ గవర్నమెంట్కి అపోజిట్గా.
ఇది పాపం అన్యాయం. అవి నువ్వు మాది బీజేపీది కూడా పాట పాడట్టు ఎవరికి అన్నట్టు నువ్వు అది
మంచి క్వశ్చన్ అడిగినా. అబ్బా బాబా, కత్తుల కోలాట మాడినా నెత్తుటితో ఆటలాడినా దించలేరు ఈటలన్న పోరుదారిని. ఈటల రాజేందర్ అన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా తెలంగాణ వాణిని బాణిని వినిపించిన వ్యక్తి అసెంబ్లీలో. అలాంటి వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా బయటకు నూకేసిందని చెప్పేసి పాడిన కర్మగాలి ఆయన బీజేపీ కలుతారని నాకు కూడా తెలియదు అప్పటికి.
బీజేపీ రాకముందే పాడారా?
నా అమ్మ బీజేపీ రాకముందు వాడిన పాట చిచి చిచి, నా తల ఇప్పుడు రికార్డులు చెప్తున్నా, నా తల తెగిపడ్డా నేను వాడ.
వచ్చినాక అనుకుంటున్నాను నేను కదా.
మా ఏరియాలో నిజంగా చెప్తున్నాం, ఇవాళ మాకు వాటర్ ఉన్నాయంటే కారణం కేసీఆర్ గారు.
కేసీఆర్ నీళ్ళగోస తీరింది.
అయ్యా
కేసీఆర్ మంచి పని చేసినట్టు మళ్ళీ
అని 100% చేశాను. మా దళిత వాడకేమో కమ్మ కాపులొచ్చి దాడులు చేస్తుండ్రు రండయ్యా, రాజకీయ రంగు జెండాల మధ్యల మా దళిత జాతి నలుగుతుందయ్యా. తెలిసుంటే చెట్టంత నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు అంటే శివుడు మహిమలు లేనని అర్థం. ఇదే మాట రెంజల్ రాజేష్ అంటే హిందూ వ్యతిరేకి. కలిగినోల్లా కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల హోరు కాలె కడుపుతో తిరిగెనుకరు. భారతదేశపు యువత బ్రతుకు ఎడారి పాలు అవుతుంది, పరాయి దేశపు కష్టములో ప్రతిదినము కరిగిపోతుంది. ఈరోజు డ్రగ్స్కు మందుకి బానిస అయిపోతూ వాళ్ళ తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతున్న సంగతి మర్చిపోతున్నారు పిల్లలందరికీ కూడా అంకితం. దయచేసి మీరు మార్పు వైపు ప్రయాణం చేయాలని, మంచి మార్గం వైపు ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.